హలో ఫ్రెండ్స్, నమస్తే. సరికొత్త ఆఫర్లు ప్రకటించిన జియో. దేశంలో ప్రముఖ టెలికాం సర్వీస్ ప్రొవైడర్లో ఒకటైన రిలయన్స్ జియో ఇటీవల ప్రస్తుత రీఛార్జ్ ప్లాన్ల ధరలు పెంచింది. ధరల పెరుగుదల ఉన్నప్పటికీ జియో తమ యూజర్ల కోసం వార్షిక రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. టెలికాం సర్వీస్ ప్రొవైడర్ ప్రస్తుతం రెండు అద్భుతమైన వార్షిక ప్లాన్లు అందిస్తుంది. అందులో 3599, 3999. ఈ రెండు ప్లాన్లు తరచుగా రీఛార్జ్ చేసేందుకు ఇష్టపడిన కస్టమర్లకు బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వార్షిక ప్లాన్ వివరాలు. ప్రస్తుతం జియో రెండు ట్రెండింగ్ వార్షిక ప్లాన్లు అందిస్తుంది. ఈ ప్లాన్లు వినియోగదారులు కాళ్ళు, డేటా, మరిన్ని పెర్క్లతో సహా అద్భుతమైన బెనిఫిట్స్ అందిస్తుంది. మీరు జియో సిమ్ యూజర్ అయితే ఒక ఏడాది పాటు రీఛార్జ్ ఎక్స్పీరియన్స్ పొందాలనుకుంటే ఈ రెండు ప్లాన్లో ఏదో ఒకటి ఎంచుకోవచ్చు. 3599 వార్షిక ప్లాన్ ఈ రెండింటిలో సరసమైన వార్షిక ప్లాన్. తక్కువ ఖర్చుతో వార్షిక రీఛార్జ్ అవసరాలకు అందిస్తుంది. ఈ ప్లాన్ నెలకు 276 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. బోనస్ మాదిరిగా కనిపించే 365 రోజుల వరకు వ్యాలిడిటీ అందిస్తుంది. ఈ ప్లాన్ ఏడాది పొడవునా ఏ నెట్వర్క్ అయినా అన్లిమిటెడ్ ఫ్రీ కాల్స్ అందిస్తుంది. ఇందులో భారీ డేటా యూజర్లకు బెస్ట్ అని చెప్పొచ్చు. 912 జీబీ అంటే 912 జీబీ కన్నా ఎక్కువ డేటా అందిస్తుంది. రోజుకు 2.5 జీబీ డేటా వరకు పొందొచ్చు. అదనంగా ఈ ప్లాన్లో అన్లిమిటెడ్ రియల్ 5G data ఉంటుంది. వినియోగదారులు అన్లిమిటెడ్ 5G data ఉచితంగా అందిస్తుంది. అదనపు బెనిఫిట్స్ కింద జియో సినిమా, జియో క్లౌడ్, జియో టీవీకి ఫ్రీ సబ్స్క్రిప్షన్ ఉంటుంది. అదే 3999 వార్షిక ప్లాన్ 365 రోజుల పాటు కొనసాగుతుంది. 3509 ప్లాన్ మాదిరిగానే ఈ ప్లాన్ కూడా వినియోగదారులకు 912.5 జీబీ డేటా అందిస్తుంది. వినియోగదారులు రోజుకు 2.5 జీబీని వినియోగించుకుని ఉంటుంది. వినియోగదారులు ఏ నెట్వర్క్ అయినా అన్లిమిటెడ్ ఫ్రీ కాలింగ్ మరియు మంచి బెనిఫిట్స్ పొందొచ్చు. ప్రతిరోజు 100 ఫ్రీ ఎస్ఎంఎస్లు పొందొచ్చు. ఈ plan Jio cinema, Jio cloud, Jio TV subscription పెర్క్లతో పాటు ఫ్యాన్ కోడ్ సబ్స్క్రిప్షన్ కూడా వస్తుంది. హలో.